సార్, ఇప్పుడు ఎక్కడ చూసినా నిన్న రాత్రి నుంచి Kejriwal arrest గురించి చర్చ జరుగుతుంది. దీనిపైన మీ కామెంట్ ఏంది?
ఒకటి సార్, ఒక ముఖ్యమంత్రిని అంటే అధికారంలో ఉన్న ఒక ముఖ్యమంత్రిని ఒక రాజకీయ కోణాలతోని అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణం సార్. ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. అంటే ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది, సత్యేంద్ర కుమార్ అంటిల్ వర్సెస్ సిబిఐ అని. ఆ జడ్జ్మెంట్లో కొన్ని విషయాలు చెప్పినారు. ఏమని అంటే ఇప్పుడు గతంలో ఏదైతే రూల్ ఉండిందో, bail is the rule, jail is the exception అన్నారు. కంపల్సరీగా ఒక నేర ఆరోపణ అయిన తర్వాత మన క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారంగా బిలో 10 years ఉన్నటువంటి అఫెన్సెస్ లోపల 60 రోజుల లోపల పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి. తర్వాత 10 years and above life imprisonment, death imprisonment అయితే 90 రోజుల వరకు ఇవ్వచ్చు అన్నది. అదే ఎన్డీపీఎస్ యాక్ట్ అయితే 180 డేస్ అని. అట్లా వివిధ కారణాల వల్ల పోలీస్ ఇన్వెస్టిగేషన్కి కొన్ని లిమిట్స్ అనేది పెట్టినారు. అయితే ఈ పోలీస్ ఇన్వెస్టిగేషన్ అనేది ఇప్పుడు అంతరంగాల సీరియల్లా కాకూడదు. 350వ భాగము, 351వ భాగము, 400 భాగము, 450 భాగం ఇట్లా కాకూడదు. ఒక అంటే ఒక వ్యక్తిని మనం జైల్లో పెట్టిన తర్వాత అతని వ్యక్తి స్వేచ్ఛని మనం హరిస్తున్న దశలో కూడా దాంట్లో అర్జెన్సీ ఉండాలి. అతను నేరారోపణ జరిపితేనే లాభం లేదు, అతను నేరస్తుడు అవునా కాదా అనేది కోర్టులో తేల్చడానికి సరైనటువంటి మార్గాన్ని సుగమనం చేసేటువంటి బాధ్యత పోలీసుల పైన ఉంటుంది. సో వాళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తే, ఛార్జెస్ ఫ్రేమ్ అవుతే ట్రయల్ అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే మన దేశంలో ఈ ఛార్జ్షీట్ ఫైలింగ్ అనేది రకరకాలుగా ఉంది. ఇప్పుడు ఒక నేరంలో కూడా ఎన్నైనా ఛార్జ్షీట్లు వేసేటువంటి అవకాశం కూడా మన క్రిమినల్ ప్రొసీజర్లో కోడ్లో ఉంది, 176 క్లాజ్ 8 ప్రకారంగా. See, once a charge sheet is filed, nothing is believe it is not, it cannot be said that the whole investigation has come to place. They can as well file any number of charge sheets అని చెప్పేసి. అంటే దీని అర్థం నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కేజ్రీవాల్ విషయంలో కాదండి, కొంతమంది విట్నెస్లు మొదట ఎగ్జామిన్ చేసినప్పుడు కేజ్రీవాల్ రోల్ ఉందని వాళ్ళు చెప్పలే.
అరెస్ట్ చేయకూడదా?
ఇప్పుడు అదే విట్నెస్ల మీద ఈడీలు అవి ఇవి రకరకాల ప్రెషర్స్ పెట్టేసేసి వాళ్ళ ద్వారానే కేజ్రీవాల్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అని చెప్పేటువంటి ప్రక్రియ అది తప్పు. అంటే నీకు కావలసిన
అంటే కేజ్రీవాల్ చేయలేడా అని మీరు ఎట్లా చెప్తారు? మీరు ఏమన్నా తెలుసా?
నేను చెయ్యలేదు అని నేను అనట్లేదు, చేశాడు అని నేను అనట్లేదు.
మీరు ఒక అడ్వకేట్ అయ్యండి.
ఇప్పుడు ఒక విషయం సార్, ఒక ముఖ్యమంత్రి ఆయన ed మీద జరిగేటువంటి విచారణను ఏ రకంగా ప్రభావితం చేయగలడా చెప్పండి? ed అనేది కేంద్ర ప్రభుత్వ ప్రత్యేక సంస్థ, కేంద్ర ప్రభుత్వంలో ఉంటుంది, అది అమిత్ షా నేతృత్వంలో నడుస్తుంది. దాన్ని కేజ్రీవాల్ ఇన్ఫ్లుయెన్స్ చేయగలడా? ఒక్క విషయం ఆలోచించండి. తర్వాత రెండోది ఏంది, విట్నెస్లని ప్రభావితం చేయగలడా? అది ఆయన వల్ల కాదు. పోనీ ఇట్లాంటి అఫెన్సెస్ ఇంకా మళ్ళా మళ్ళా చేస్తాడా? అట్లాంటి ఛాన్స్ లేదు. అసలు ఏ కోణాలు ఆలోచించినా కానీ సొసైటీలో రూట్స్ ఉన్నాయా లేవా అతనికి? Is the chief minister, ఒక కాన్స్టిట్యూషనల్ పొజిషన్లో ఉన్నాడు అంటే ఒక కాన్స్టిట్యూషనల్ పొజిషన్లో ఉన్న ఒక వ్యక్తిని
గవర్నర్కు రాష్ట్రపతికే ఇట్లా మీరు చెప్పిన విధానం ఉండదు కదా. అధికారంలో ఉన్నప్పుడు గవర్నర్లను రాష్ట్రపతిని మాత్రమే ముట్టుకుంటారు.
అది వేరు, అది కాన్స్టిట్యూషనల్ ఇమ్యూనిటీ అంటారు, అది వేరు.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళ మీద ఏ రకమైన చర్య తీసుకోకపోవడము, ఏ కోర్టులో క్రిమినల్ యాక్షన్ తీసుకోకపోవడం, that is a different. అది ఆ constitution that is called immunity from being prosecuted అనేది, that is a different issue altogether.
um, ఉమ్,
కానీ ఒక ముఖ్యమంత్రి పట్ల కేంద్ర ప్రభుత్వం ఏదైతే దుందుడుకు చర్యలుగా అతన్ని అరెస్ట్ చేసిన విధానం ఏదైతే ఉందో అది చాలా గర్హనీయం అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే యాక్చువల్లీ ఎట్లా అంటే modi కి కేజ్రీవాల్ అనేవాడు మింగుడు పడట్లేదు.
ఎట్లా అంటే అరెస్ట్ చేసిన ఉమ్, ఉమ్,
అసలు కేజ్రీవాల్ దగ్గరికి చాలామందిని పంపించినారు, మనోజ్ సిసోడియా దగ్గరికి చాలామంది ఫీల్డర్స్ని పంపించినారు. అరే నువ్వు ఢిల్లీ లోపల ప్రభుత్వం ఏర్పాటు చేసేసి నువ్వు మమ్మల్ని నిద్ర లేకుండా చేస్తూ ఉన్నావు, ప్రతి క్షణం నువ్వు మా మీద మనువు వస్తూ ఉన్నావు అని వాళ్ళకు మంట.
ఉమ్. ఉమ్,
అంటే ఇతను లొంగిపోవట్లేదు కాబట్టి ఏదో రకంగా వాళ్ళని ఇరకాటంలో పెట్టాలన్న ఆలోచనలోనే ఉన్నారు మొదటి నుంచి కూడా.
ఉమ్,
ఎందుకంటే ఇద్దరు లెఫ్టినెంట్ గవర్నర్లు కేజ్రీవాల్కు నిద్ర లేకుండా చేసినారు. ఇప్పుడున్న లెఫ్టినెంట్ గవర్నర్ కూడా ఆయన కేజ్రీవాల్కు రాసిన ఉత్తరాలలో కూడా ఆయన వాడిన భాష ఒక మాస్టర్ సర్వెంట్, అంటే ఒక యజమాని తన కింద పనిచేసేవాడికి రాసేటువంటి భాష, అట్లాంటి భాషా ప్రయోగం జరిగింది. ఇదంతా ఒక పొలిటికల్లీ మోటివేటెడ్ గేమ్ సార్.
ఉమ్,
కేజ్రీవాల్ని అరెస్ట్ చేసేసి ఢిల్లీ లోపల తమకు వ్యతిరేకత ఉండకుండా ఢిల్లీ మీద మళ్ళా పూర్వపు వైభవం bjpకి రావాలా అని అన్నప్పుడు, అంటే ఒకప్పుడు ఢిల్లీలో మొత్తం దేశమంతటా ఎట్లా ఉన్నా కానీ ఢిల్లీలో మాత్రం bjp కంపల్సరీగా 6కు 6 సీట్లు గెలిచేటివి.
ఉమ్, ఉమ్.
అట్లాంటి పరిస్థితి మళ్ళీ రావాలంటే దానికి ప్రతిబంధకం కేజ్రీవాలే కాబట్టి ఏదో ఒక కేసులో పెట్టాలన్నారు. ఈ కేసులో అతన్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేకున్నా కానీ మొత్తానికి అతన్ని అరెస్ట్ చేసినారు.
అవును సార్, ఇప్పుడు చేసిర్రు, మీరున్నారు అడ్వకేటు, మీకు ఇంకా సుప్రీంకోర్టు దాకా తెలిసిన అడ్వకేట్లు ఉన్నారు, మీరు సుప్రీంకోర్టులో వాదించండి కదా.
సరే వాదిస్తాం ఇప్పుడు కేజ్రీవాల్ తరఫున.
అల్టిమేట్గా అయితే సుప్రీంకోర్టే చెప్తుంది కదా వీళ్ళు ఇప్పుడు.
కరెక్ట్. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు కేజ్రీవాల్ విషయంలో కూడా ఆల్రెడీ సుప్రీంకోర్టు మూవ్ చేసినారు నిన్నటి అరెస్టు మీద రాత్రి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అది ఈరోజు మార్నింగ్ హియరింగ్కి వచ్చినప్పుడు, సంజయ్ ఖన్నా బెంచ్లోకి వచ్చినప్పుడు మేము అక్కడ అరెస్ట్ చేసినారు, ఆల్రెడీ రిమాండ్ చేస్తున్నారు అతన్ని.
ఉమ్, ఉమ్,
సో మేము రిమాండ్ని అపోజ్ చేస్తాం, రిమాండ్ని అపోజ్ చేయకుండా ఈ రిట్ పిటిషన్ ఇక్కడ ఆర్గ్యుమెంట్ చేస్తే వేస్ట్ అని చెప్పేసి వాళ్ళు రిమాండ్ని ఆర్గ్యూ చేయడానికని రౌస్ అవెన్యూ కోర్టులో ఆర్గ్యుమెంట్ చేయడానికి అనుకూలంగా సుప్రీంకోర్టులో ఏదైతే కేసు వేశారో దాన్ని విత్డ్రా చేసుకున్నారు.
ఉమ్,
ఇది ఒక అంశం. తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో కూడా విచారణలు జరుగుతున్నాయి.
ఉమ్,
నేను అనేది ఏంటంటే కేజ్రీవాల్ తప్పించుకుపోయేటువంటి అవకాశాలు లేవు ఇందులో.
ఉమ్,
తర్వాత ఇందులో ఏదైతే ఎవిడెన్స్ ఉందో ఇదంతా రికార్డెడ్ ఎవిడెన్సే.
ఉమ్, ఉమ్,
ఇందులో సీసీటీవీ ఫుటేజ్ ఉంది, తర్వాత ప్రతి చోట రికార్డ్ అయి ఉంటుంది, ఏ డబ్బు ఎవరికి పోయింది, ఎట్లా జరిగింది, ఎవరు ఏం మాట్లాడారు, ప్రతి విషయము నిఘా సంస్థల చేతిలో ఉంది.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా ఇన్వెస్టిగేషన్ చేయడము అంటూ ఏది లేదు. కాబట్టి ఇతని అరెస్టు అనేది కేవలము ఆప్ను డిస్టెబిలైజ్ చేసేసి ఇండియా గఠబంధన్ని ఏదో రకంగా వీక్ చేయాలన్నదే modi ప్రభుత్వం యొక్క నిర్ణయం. దాంట్లో భాగంగానే కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తున్నాడని నేను పూర్తిగా 100% విశ్వసిస్తున్నా. ఇప్పటి వరకు
అంటే ఏ తప్పు లేదంటారు.
తప్పు సార్, ఒక విషయం చెప్పనా, తప్పు వేరు సార్, నేరము శిక్ష అనేది ఒకటి ఉంటుంది. అరెస్ట్ ఏ సందర్భాలలో చేయాలి, ఏ సందర్భాలలో చేయకూడదు, అరెస్ట్ చేస్తే ఏ రకమైనటువంటి పద్ధతులు అవలంబించాలా అనేది ఇది ఏం కొత్త అంశం కాదు. దీన్ని సుప్రీంకోర్టు చాలాసార్లు కన్సిడర్ చేసి కొన్ని గైడ్లైన్స్ ఇష్యూ చేసింది. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా కేజ్రీవాల్ను అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అనేది నా భావన. అతను నిజంగా నేరం చేశాడా లేదా అనేది కోర్టులో తేలాలి. తేలక ముందే అసలు ఏ అంశము ఆయనకు వ్యతిరేకంగా ప్రూవ్ చేయకముందే వాడెవడో చెప్పాడు వీడెవడో చెప్పాడు అనేటువంటి మాటల ఆధారంగా ఆయన అరెస్ట్ చేసడము అనేది ఢిల్లీలో ప్రభుత్వాన్ని అస్థిరపరచడమే అని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు కవితను అరెస్ట్ చేయడం కూడా మరి తప్పంటారా?
కవిత వేరు
ఎట్లా వేరు? కవితకు ఒక న్యాయం, కేజ్రీవాల్కి ఒక న్యాయమా?
సార్.
మీరేమో ఇక్కడ ద్వంద్వ వైఖరి పాటిస్తారు, కేజ్రీవాల్నే వెనకేసుకొస్తారు.
మీరు ఒక విషయం లేదు సార్, ప్లీజ్ మీరు అట్లా అనొద్దు సార్.
అగో
కేజ్రీవాల్ మీద జరుగుతున్నటువంటి ఆరోపణ ఏంటంటే రివైజ్డ్ లిక్కర్ పాలసీ అని తీసుకొచ్చి దాని మీద ఆరోపణలు రాగానే దాన్ని విత్డ్రా చేసుకున్నాడు. ఆ లిక్కర్ పాలసీని ఎప్పుడైతే రివైజ్ చేశాడో ప్రైవేటు వ్యక్తులకు అన్యాపదేశంగా లాభం చేకూర్చడానికని వాళ్ళకు లాభం చేసేసి క్విడ్ ప్రోకోలో అంటే మీకు కొంత లాభం చేసినా ఆ లాభానికి నుంచి కొంత మాకు ఇవ్వాలా అన్నటువంటి ఒక ప్రక్రియ లోపల లాభం పొందినాడు. That's how he has committed money laundering అనేది వాదన. బట్ కవిత అట్లా కాదు. కవిత అన్ని విషయాలు తను సొంతగా తన నెత్తి మీద పెట్టుకొని ఇక్కడి నుంచి ఢిల్లీకి చార్టెడ్ ఫ్లైట్లలో పోయింది, రకరకాల వ్యవహారం చేసింది. గతంలో ఆమెకి ఏం లిక్కర్ వ్యాపారం చేసిన అనుభవం లేదు, ఏది లేదు. కేవలం తండ్రి యొక్క పదవిని ఉపయోగించుకొని ఒక ముఖ్యమంత్రి కూతురుగా తనకి అవసరం లేకున్నా తనకు అనుభవం లేనటువంటి వ్యాపారాలలో కూడా తలదూర్చి అంటే ఉన్న ఫలంగా కోట్ల కోట్లు దండుకోవడం అనేది ఆమె ఉద్దేశం. ఆమె ఇన్వాల్వ్మెంట్తో పోలిస్తే కేజ్రీవాల్ ఇన్వాల్వ్మెంట్ అంతగా లేదు. ఇప్పుడు ఎవరైతే కొంతమంది అప్రూవర్స్గా మారినారో ఇట్లాంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాటల ఆధారంగానే కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడానికని పూనుకుంటున్నారు తప్ప
ఇప్పుడు కవిత కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినట్టు ఆ సౌత్ గ్రూప్లో కూడా ఈమె పేరు ఉన్నట్టు లేదు కదా.
100% ఉంది. ఈమె 100 కోట్ల రూపాయలు వేరే వాళ్ళకు పంచిందని, ఈమె ఇన్నిన్ని ఫోన్లు వాడిందని, తర్వాత రకరకాల ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆమెను అరెస్ట్ చేయడానికి కొంత సమయం తీసుకున్నా పూర్తి పకడ్బందీగా ఈమెకు వ్యతిరేకంగా ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసినాకనే ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. కవితకి కేజ్రీవాల్కి మధ్య పోలిక లేదు, నక్కకు నాగలోకి అనుకున్నంత ఉంది అసలు. ఎందుకంటే అసలు అవినీతి యొక్క విషభాండము కవిత, అసలు అవినీతిని ఎంతో కొంత అపోజ్ చేసి ఆనాడున్న అవినీతి ప్రభుత్వాలను కూలదోసి ఒక నిజాయితీ గల ప్రభుత్వాన్ని తీసుకువచ్చినటువంటి వ్యక్తి కేజ్రీవాల్.
ఆయన అవినీతికి వ్యతిరేకంగానే కొట్లాడాడు.
కొట్లాడినాడు. అతను చాలా చోట్ల సఫలీకృతుడైనప్పుడు మన రాష్ట్రంతో పోలిస్తే ఢిల్లీలో అన్ని అప్పులు లేవు, అంత సమస్యలు లేవు కంపారిటివ్లీ. నిజానికి ఢిల్లీలో ఉండేటువంటి సమస్యలు వేరు. విభిన్న ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, విభిన్న భాషలు మాట్లాడే వాళ్ళు ఉంటారు, విభిన్న కులాలకు సంబంధించిన వాళ్ళు, మతాలకు సంబంధించిన రకరకాల వాళ్ళు ఉంటారు. సో ఢిల్లీని మేనేజ్ చేయడం అంత సులభం కాదు. అక్కడి ప్రజలు విజ్ఞులు. అట్లాంటి వాళ్ళు 2 టర్ములు కేజ్రీవాల్ని ఇన్ని ప్రలోభాలను వ్యతిరేకించేసేసి ఎవరు ఎంత చెప్పినా వినకుండా కేజ్రీవాల్కి ఓటు వేసినారు అని అన్నప్పుడు ఆయన ప్రజాభిమానం చూసి ఈర్ష్యతోనే modi ప్రభుత్వం ఈ రకంగా అరెస్ట్ చేసింది సార్.
మనీష్ సిసోడియాకు ఉందా మరి హస్తం?
సరే, క్వశ్చన్ చెప్తున్నా, ఇప్పటి వరకైతే వాళ్ళ రోల్ గురించి వాళ్ళు ఈ రకంగా చేశారు, ఈ రకంగా జరిగింది అనేటువంటి ఇది ఇదమిద్దంగా తేలలేదు సార్. దానికి తోడు ఏంటంటే ఈ సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో money laundering act is constitutional అని, ఆ తీర్పులో చేసిన కొన్ని స్టేట్మెంట్స్, కొన్ని అబ్జర్వేషన్స్ వల్ల అసలు మియర్ సస్పిషన్, కేవలం మీ మీద అనుమానం ఉంటేనే మీ మీద కేసులు పెట్టచ్చు PMLA కింద అనేటువంటి ఒక న్యాయ సూత్రాన్ని ప్రతిపాదించినారు. అది చాలా డేంజరస్గా తయారైంది. అంటే రాజకీయ కక్షలను సాధించుకోవడానికి, రాజకీయ పార్టీలను విచ్ఛితి చేయడానికి, రాజకీయ నాయకులను లొంగదీసుకోవడానికి, దట్టు ప్రతిపక్ష నాయకులను లొంగ తీసుకోవడానికి ed అనేటువంటి ఈ ప్రక్రియను వాడుతున్నారు, ed అనే సంస్థను వాడుతున్నారు. ఇది చాలా ఏహ్యమైంది. ఒక రాజ్యాంగ పదవిలో ఉన్న ఒక ముఖ్యమంత్రికే రక్షణ లేదు, మరొక రాజ్యాంగ పరమైన పదవిలో ఉన్న ప్రధానమంత్రి ఇతన్ని అరెస్ట్ చేయడము ఒక రకంగా ఇది ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా తీసుకొని అరెస్ట్ చేసినారు. That is where I'm opposite.
అవును సార్, మీరు ఇంత అంటున్నారు, మరి ఇట్లా అనుకుంటే kcr ఇప్పటికే రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ అగ్నిగుండం చేస్తా జరుగుతా అంటాడు. మరి కేజ్రీవాల్ దాని మీద ఇప్పటిదాకా స్పందించలేదు కదా kcr.
Sir ఒక విషయం పన్నా, kcr ఒక అవకాశవాది.
ఒకప్పుడు
ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు ఖమ్మం
ఖమ్మంకి వచ్చిండు కదా కేజ్రీవాల్ వచ్చిండు, పంజాబ్ ముఖ్యమంత్రి వచ్చిండు, వీళ్ళిద్దరు అలాయి బలాయి ఉన్నారు.
కరెక్ట్, ఆనాడు మా పెద్దన్న అది ఇది అని కేజ్రీవాల్ గారు కూడా కేసీఆర్ను సంబోధించినాడు. kcr ప్రభుత్వం పట్ల తమిళసై ప్రదర్శించినటువంటి నిరాదరణను కూడా ఆయన్ని ఛాలెంజ్ చేసినాడు. గవర్నర్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలను డిస్టెబిలైజ్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ఆరోపణ కూడా కేజ్రీవాల్ చేసినాడు. ఇవన్నీ జరిగినాయి. కానీ కృతజ్ఞత KCR, they cannot go together. కేసీఆర్కి ఎవరి పట్ల కృతజ్ఞత ఉండదు, ఆయనకి తన పబ్బం గడిస్తే సరిపోద్ది అంతే. అది ఆయన యాటిట్యూడ్.
కాదు సార్, ఇంత ఇష్యూ జరుగుతుంటే ఈవెన్ వాళ్ళ కూతురు ఇన్వాల్వ్ అయిన స్కాము, మరి ఒక సీఎంను మీరు ఇప్పుడు ఆయన కూడా ఒక మాజీ సీఎం, ప్రజెంట్ సీఎంను అరెస్ట్ చేసేసారు. మంచి తప్పైతే తప్పను, ఒప్పైతే ఒప్పను, ఏదో ఒకటి అనాలి కదా.
సార్ ఇప్పుడు ఆయన గోడ మీద కూర్చుని ఉన్నాడు అనమాట. ఆయన రేపు భవిష్యత్తు లోపల ఒకవేళ అంటే bjpకి వ్యతిరేక శక్తులు అన్నిటి కలిసి అందరూ కలిసి ఏదో రకంగా bjp ప్రభుత్వాన్ని కేంద్రంలో రానియలేకుండా రాదు అనేటువంటి నమ్మకం కలిగితే ఆ క్షణంలో లాస్ట్ మినిట్ లోపల ఈయన ముందడ చేరుతాడు సార్.
సరే.
మీరు ఒకటి కాలియా అనే ఒక సినిమా చూసారో లేదో, ఆ సినిమాలో ఏముంటుందంటే ఒక గుండగాడు ఉంటాడు అనమాట. అందరేమో ఖైదీలు భోజనానికి కోసం అని చెప్పి నిలబడి ఉంటే ఆ మొట్టమొదటి వరుసలో నిలబడిన ఒక ముసలోని దగ్గరికి పోయి వాని దగ్గర నుంచి తాళి తీసుకుంటాడు. తాళి తీసుకుంటే వాడు అంటాడు అనమాట, కంచం తీసుకుంటే, అరే నువ్వు లైన్లో నేను మొట్టమొదట ఉన్నా, పొద్దున్నుంచి ఆకలితో ఉండి వెయిట్ చేస్తున్నా, నన్ను నా దగ్గర థాలీ ఎందుకు గుంజుకున్నావు అంటే, హమ్ జహాं సే షురూ హోగే వహాं సే లైన్ షురూ అవుతా అంటాడు. నేను ఎక్కడ నిలబడితే అక్కడి నుంచే లైన్ షురూ అవుతుంది, నేను ఇప్పుడు ఇక్కడ నిలబడ్డా నువ్వు నా వెనకకు అని వాడి మీద మొత్తానికి అఘాయిత్యం చేస్తాడు. సో ఆ రకమైనటువంటి యాటిట్యూడ్ Modiది, అర్థమైందా లేదా? Modi ఏదో రకంగా
నేను kcr గురించి.